అందరికీ వందనాలు. యేసుక్రీస్తు ప్రభువారు మనలందరినీ కూడా తన రక్తం ఇచ్చి కొనుక్కుని మనతో నిబంధన చేసుకున్నాడు. యేసయ్యకు మనకి ఆ సిలువలో కార్చిన రక్తం నిబంధనగా ఉంది. వీళ్ళు నా వారసులు అని చెప్పి మనల్ని తన రక్తం ఇచ్చి యేసుక్రీస్తు ప్రభువారు కొనుక్కున్నారు. ఎప్పుడైతే దేవుణ్ణి మన సొంత రక్షకుడుగా స్వీకరించామో మనందరం కూడా ఆయన యొక్క నిబంధనలోకి వెళ్ళాం. ఈ నిబంధన మనం పాపం చేసినా, తప్పు చేసినా, అన్యాయం చేసినా సరే క్షమించుకుంటూ రక్షిస్తుంది. లేకపోతే మనం చేసిన అపరాధాలకి, పాపాలకి ఏ ఒక్కడు కూడా బతకడానికి అనర్హుడు. అయినప్పుడు కూడా జీవిస్తున్నామంటే తన రక్తం ఇచ్చి మనల్ని కొనుక్కుని నిబంధన చేసుకున్నాడు. ఈడు నా వారసుడు, ఈమె నా వారసురాలని. అయితే ఈ నిబంధన ఆయన ఒకానొక సమయంలో తెంచుకుంటాడు. వాళ్ళతో నాకు ఎటువంటి సంబంధం లేదు, వాళ్ళతో నాకు ఎటువంటి నిబంధన లేదు అని చెప్పి ఒక దినాన్ని ఆయన మనతో తెగదెంపులు చేసుకునే రోజు ఉంది. ఆ రోజు ఏమిటి అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమే జెకర్యా గ్రంథము పదకొండో అధ్యాయం పది పదకొండు వచనాలు. సౌందర్యమును కర్రను తీసుకుని జనులందరితో నేను చేసిన నిబంధనను భంగము చేయనట్లు దాన్ని విడిచి తిని, అది విరవబడిన దినమున నేను చెప్పినది యెహోవా వాక్కు అని మందలో బలహీనములై నన్ను కనిపెట్టుకుని ఉన్న గొర్రెలు తెలుసుకునేను. ఇప్పుడు మనం చదువుకున్న ఈ వచనాలు దేని కొరకు చెప్పబడుతున్నాయంటే, ఏడేళ్ల శ్రమలు తీరిపోయిన తర్వాత ఆ ఘట సర్పానికి యేసుక్రీస్తు ప్రభు వారి సమూహానికి మహాభయంకరమైన యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలోని దేవుడు నిబంధన చేసుకున్న వాళ్ళని కూడా విడిచిపెడతారు. ఏ విధంగా విడిచిపెడతారంటే జెకర్యా గ్రంథం పదకొండో అధ్యాయం ఏడు ఎనిమిది తొమ్మిది వచనాలు. కాబట్టి నేను సౌందర్యమును నట్టియు బంధమను నట్టియు రెండు కర్రలు చేత పట్టుకుని వదకేర్పడిన గొర్రెలు ముఖ్యంగా వాటిలో మిక్కిలి బలహీనమైన వాటిని మేపుచూ వచ్చి తిని, ఒక నెలలోగా కాపర్లో ముగ్గురిని సంహరించి తిని, ఏలయనగా నేను వారి విషయమై సహనం లేనివాడును కాగా వారు నా విషయమై ఆయాసపడిరి. కాబట్టి నేను ఇకను మిమ్మల్ని కాపుకాయను, చచ్చునది చావచ్చును, నశించినది నశించవచ్చును, మిగిలిన ఒకదానికి మాంసమును ఒకటి తినవచ్చును అని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారు ఈ వచనాల్లో చచ్చినది చావచ్చు, నశించినది నశించవచ్చు, నేను ఇంక వాళ్ళకి కాపుకాయను అని స్పష్టంగా చెప్తున్నారు. ఎందుకంటే నిబంధనని అప్పటితో ఆయన విడనాడతాడు.
దానినే సువార్తల్లో కూడా మనకు చెప్పబడుతుంది. మత్తయి సువార్త పదో అధ్యాయం ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు వచనాలు. నేను భూమి మీదకు సమాధానం పంపవచ్చితినని తలంచుకుని ఖడ్గమునే కానీ సమాధానమును పంపుటకు నేను రాలేదు. ఒక మనుషునికి వాని తండ్రికిని, కుమార్తెకును ఆమె తల్లికిని, కోడలికిని ఆమె అత్తకును విరోధము పెట్టవచ్చితిని. ఒక మనుషునికి ఇంటివారే అతనికి శత్రువులగుదురు. ఈ వచనాల్లో ఏం చెప్తున్నారు? తండ్రికి కుమారుడికి, తల్లికి కుమార్తెకు, అత్తకి కోడలికి విరోధం పెట్టవచ్చితిని, సమాధాన పరచడానికి నేను రాలేదని చెప్తున్నారు. అంటే ఎప్పుడు వస్తారు? ఇలాగా ఖడ్గాన్ని ధరించుకుని వస్తారు. ఈ ఖడ్గాన్ని ఎప్పుడు ధరించుకుని వస్తారంటే ఏడేళ్ల శ్రమలు ముగింపు అయిపోయిన తర్వాత యేసుక్రీస్తు ప్రభు వారు ఎత్తబడిన సంఘాన్ని తీసుకుని ఒక్కొక్కరు ఒక్కొక్క ఖడ్గాన్ని ధరించి భూమి మీదకి వస్తారు. అప్పుడు జరిగే సందర్భం ఒకరిని ఒకరికి సమాధానం లేకుండా చేస్తాను, ఒకరినొకరు చంపుకునేలా చేస్తానంటున్నారు. దానినే మనం జెకర్యా గ్రంథంలో కూడా చెప్పబడుతుంది, చచ్చినది చావచ్చును, నశించిన నశించవచ్చును అని చెప్పి. అంటే విశ్వాసుల్ని దేవుడు తాను చేసుకున్న నిబంధనని అప్పుడు తుంచివేస్తాడు. అంటే యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీద వచ్చిన దగ్గర నుండి ఏడేళ్ల శ్రమల వరకు ఆయన మనతో చేసుకున్న నిబంధనని ఆ ఏడేళ్ల శ్రమలు ముగింపు అయిన తర్వాత అప్పటితో ముగిస్తాడని ఈ వచనాల ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.